ఇది సంక్రాంతి సీజన్ కాబట్టి ఈ మాట కూడా చెప్పాల్సి వస్తుంది. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనం నిజంగా సంక్రాంతి చేసుకునేవారు. జనమే సంక్రాంతి పండుగలు జరుపుకునే వాతావరణం జగన్ గారి దగ్గర ఉండేది. ఎందుకంటే అనేక పథకాలు, అనేక స్కీములతో పేదవాడికి ఏం కావాలి, మధ్యతరగతి వారికి ఏం కావాలి, ఆడవాళ్ళకి ఏం కావాలి, రైతులకి ఏం కావాలి, కార్మికులకి ఏం కావాలి, కర్షకులకి ఏం కావాలి, విద్యార్థులకి ఏం కావాలి అని అన్ని రకాల స్కీములతో చాలా ఆనందంగా, సంతోషంగా మార్కెట్లన్నీ సందడితో జనమే సంక్రాంతి చేసుకునే పరిస్థితులు ఉండేవి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వాలు సంక్రాంతి నడిపి ఆ సంక్రాంతి పండగే మీరు అందరూ చూసి ఆనందించండి అనే పరిస్థితులు ఇప్పుడు వచ్చిన పరిస్థితులు మనం చూస్తున్నాం. అంటే మేము ఇక్కడ వేడుకలు చేస్తాం, మేము ఇక్కడ భోగిమంట ఇస్తాం, మేము ఇక్కడ గంగిరెద్దులతో ఆటలాడిస్తాం, రకరకాల ఈవెంట్లు చేస్తాం. ఆ ఈవెంట్లు చూసి మీరు సంతోషించడం అని తప్ప మా పరిపాలన ద్వారా మీరు సంతోషంగా ఉండే అనేది మాత్రం ఈ కూటమి ప్రభుత్వంలో లేదు అనేది అర్థమవుతా ఉంది. అది జరిగిన పరిస్థితులు మనం చూస్తూ ఉంటాయి. అంతేకాదు, ఇప్పుడు కొత్తగా మనం ఇప్పుడు ఈ నెలతో సహా చూసుకుంటే జగన్ గారు మొత్తం పరిపాలనలో చేయని అప్పులని ఆ రోజు ఆయన అప్పులు చేసేస్తున్నారని చెప్పి, పథకాలకు ఇచ్చేస్తున్నారని చెప్పి పేదవాడిని విమర్శించారు, పేదవాడిని కించపరిచారు. జగన్ గారి మీద అభూత కల్పనలు చెప్పి శ్రీలంక అవుతుంది, అదే అవుతుందని చెప్పి మీరు 2 సంవత్సరాలు గడకుండా 3 లక్షల కోట్ల రూపాయలు పైబడి అప్పు చేసే పరిస్థితి ఈ రోడ్డు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నది. మీ పీపీపీ విధానంతో ప్రజల ప్రయోజనాల్ని మంట కలిపే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఎందుచేతనంటే మీ పీపీపీ పథకం ఏంటి? మీ పర్సనల్ ప్రయోజనాల కోసం ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయటం. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పీపీపీ ఒకటి ఉండేది. ప్రజల ప్రయోజనాల కోసం పథకాలు పంచిపెట్టడమే ఆయన పీపీపీ. అది ఏ వర్గమైనా కావచ్చు, ఒక ఆటో కార్మికుడు కావచ్చు, ఒక వీవర్స్ కావచ్చు, నేతన్న కావచ్చు, మత్స్యకారుడు కావచ్చు, సెట్టబల్జీ కావచ్చు, రజకులు కావచ్చు, ఇంక ఏ వృత్తిలో ఉన్నా సరే అందరికీ కూడా వారికి తగ్గట్టుగా ఆర్థిక సహకారాన్ని అందించారు. అప్పు చేసినప్పటికీ కూడా ఈ సహకారం, ఈ ఆర్థికం అంతా కూడా ప్రజల మధ్యలో నడిచింది తప్ప ఇప్పుడు అప్పు అవుతుంది, డబ్బు ఎక్కడ పోతుంది, అప్పు ఎక్కడ మూట కట్టబడుతుంది, ఎవరి దగ్గర పోగవుతుంది? ఈ రాష్ట్ర ప్రజల మీద పెట్టిన తెచ్చిన అప్పు అంతా 5 సంవత్సరాలకి జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు క్యాలెండర్ ఇచ్చారు ప్రతి నెల. కానీ ఈవేళ మనం చూస్తే ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వము 5 సంవత్సరాల్లో ఇంకా రాబోయే 3 సంవత్సరాల 3 నెలల్లో ఇంకా ఎన్ని అప్పులు తేవాలి, నెలకి ఎన్ని అప్పులు తేవాలని క్యాలెండర్ వేసినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ప్రజల్ని ఏం చేద్దామని?
ప్రజల్ని ఏ విధంగా వారిని పరిపాలిద్దామని. ఇది కూటమి ప్రభుత్వం యొక్క విధానం. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని పాలించేది ఒక పార్టీ అయినప్పటికీ కూడా దీని రెస్పాన్సిబిలిటీ మూడు పార్టీలు భరించాల్సిందే, మూడు పార్టీలు కూడా చేయాల్సిందే. ఒక పక్క మీకు శాంతి భద్రతల్లో పట్టు లేదు, ఎక్కడికక్కడ ఇంకా దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన స్థానిక ప్రతినిధుల్ని మీరు పర్యటన చేయాలంటే స్థానిక ప్రజాప్రతినిధుల్ని పోలీస్ స్టేషన్ లో పెట్టాలనే విధానం ఉంటే ప్రజాస్వామ్యం ఎక్కడుంది? మొన్న పిఠాపురంలో జరిగిన సంఘటనే దీనికి మనం చూసుకున్నట్లయితే పిఠాపురంలో నలుగురు కౌన్సిలర్లని, ముగ్గురు స్థానిక సంస్థల్లో ఎన్నికైన నలుగురు కౌన్సిలర్ని, అదేవిధంగా సంస్థాగతంలో రాష్ట్ర స్థాయిలో పదవులు ఉన్న ఇంకొక నలుగురిని తీసుకెళ్లి మీరు ఇక్కడ కార్యక్రమం మీరు నిర్వహించుకోవడం కోసం, ఇక్కడ సంబరం చేయడం కోసం వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెట్టే పరిస్థితులు వస్తున్నాయంటే ఇది లా అండ్ ఆర్డర్ ఇంకేంటి? ఒక స్థానిక శాసనసభ్యునికి వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఏదైనా ఇవ్వాలంటే ఇచ్చే అవకాశం కల్పించాల్సిన బాధ్యత ఉంది. కానీ స్థానిక శాసనసభ్యుడికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటానికి లేకుండా వాళ్ళని రిప్రజెంటేషన్ ఇస్తాము అంటే తీసుకెళ్లి మరి పోలీస్ స్టేషన్ లో బంధించి వాళ్ళని, ఒకవేళ అది కూడా ఇక్కడే కాదు, పిఠాపురంలో తీసుకెళ్లి గొల్లప్రోలు పెట్టారు, తుని పెట్టారు, కాకినాడ పెట్టారు, ఇలా పెట్టి ఎక్కడెక్కడో పెట్టి వాళ్ళు సాయంకాలం దాకా రాత్రి దాకా ఇది కాదు ఇంకా గొడవ చేస్తారంటే సాయంకాలం రాత్రి అయిన తర్వాత వాళ్ళు వదిలిపెట్టారు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా పరిపాలించే విధానం అంటే? ఇదేనా లా అండ్ ఆర్డర్ పరిపాలించే విధానం అంటే? దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖండిస్తా ఉంది. అంతేకాదు ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం. ఎంతవరకు వాస్తవమో నాకు తెలియదు కానీ బట్ వార్తలు అయితే వచ్చాయి. గవర్నమెంట్ స్కూల్స్, మిగిలిన గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తారు అనేది ఒక వార్త. ఇప్పుడు ఆ చర్చ ఒకటి జరుగుతుంది ప్రభుత్వంలో అని. అంటే కాలేజీలు, స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలు, పాలిటెక్నికల్ కాలేజీలు ఏ అయితే గవర్నమెంట్ కింద ఉన్నాయో అవన్నీ కూడా ప్రైవేట్కి ఇచ్చేసేసి మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినట్టుగా, మళ్ళీ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నడిపినట్టుగా మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోదామనే విధానం ఇక్కడ జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. దీన్ని ప్రజలు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ప్రజల తరఫున వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుంది. ఇప్పటికే కోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రజల యొక్క అష్ట కష్టాలన్నీ కూడా చాలా ఇబ్బందులు కూటమి ప్రభుత్వంలో పడడం జరుగుతుంది. అందుకోసమే వైఎస్ఆర్సీపీ పేద ప్రజల పక్షాన ఏ విషయాన్నైనా సరే వాళ్ళ పక్షాన నిలబడి పోరాటం చేయటానికి సిద్ధంగా ఉంది. ఇకనైనా మీరు శ్రద్ధ వహించి ప్రభుత్వం ప్రజల్ని ఆదుకునే విధంగా, ప్రజలకి అండదండలు ఉండే విధంగా పరిపాలన చేయాలి. శాంతి భద్రతల విషయంలో ఇవ్వాలి. ప్రజాస్వామ్యయుతంగా ప్రజాప్రతినిధులకే కాదు, ప్రజల ఎవరికైనా సరే తమ నెగ్గించుకున్న ప్రజాప్రతినిధికి, ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించే ప్రజాప్రతినిధికి కష్టాలు చెప్పుకునే అవకాశం తప్పకుండా ఇవ్వాలి అనేది ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పి మేము కోరుతాం.